హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మనం లేబర్ కార్డ్ అప్లికేషన్ ఫామ్ అనేది ఎలా ఫిల్ చేయాలో చూసుకుందాం అనమాట. సో ఈ అప్లికేషన్ ఫామ్ అనేది నేను లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఇక్కడ మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే అతికించాలన్నమాట. పాస్పోర్ట్ సైజ్ ఫోటో మీది ఇక్కడ పెట్టాలి. తర్వాత ఇక్కడ దరఖాస్తుదారు పేరు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ నంబరు అయితే మనకైతే లేబర్ ఆఫీస్లో అయితే వాళ్ళైతే మెన్షన్ చేస్తారు, వాళ్ళైతే రాస్తారనమాట. మనం ఎటువంటి నంబర్ అనేది ఇక్కడ రాయాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఇక్కడ మనకు రేషన్ కార్డ్ నెంబర్ అంటే మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అని చెప్పేసి ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మీకు ఏదైతే రేషన్ కార్డు ఉంటుందో సో మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలని నేను చూపించడం లేదు. తర్వాత ఇక్కడ మనకి కార్మికుని లేకపోతే కార్మికురాలి పేరు అనమాట. సో ఎవరైతే లేబర్గా వర్క్ చేస్తున్నారో అంటే కార్మికుడు కానీ కార్మికురాలు కానీ వాళ్ళ పేరు అయితే మనమైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత సో ఇక్కడ మీ యొక్క ఫోన్ నెంబర్ అనమాట. సో మీ యొక్క ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఫోన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సో ఎవరైతే కార్మికురాలు లేకపోతే కార్మికుడి యొక్క కులం అడుగుతుందా అంటే మీరు ఎస్టీయా, ఎస్సీయా, బీసీయా, మైనార్టీయా అంటే మీరు ఏ క్యాస్ట్కి చెందినవారో ఇక్కడ మీరు టిక్ కొడితే సరిపోతుందన్నమాట. తర్వాత మీ యొక్క వయసు లేదా పుట్టిన తేదీ అడుగుతుందన్నమాట. సో మీరు ఏ తారీఖు పుట్టారో మీ యొక్క తేదీ అని అడుగుతుందన్నమాట. సో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క తండ్రి లేదా భర్త పేరు అడుగుతున్నారు. ఒకవేళ మీకు మ్యారేజ్ అయినట్టయితే సో మీ యొక్క తండ్రి గారు మీ యొక్క భర్త గారి పేరు అయితే రాయాల్సి ఉంటుంది. మ్యారేజ్ కాకపోతే మీ యొక్క తండ్రి గారి పేరు అయితే రాయాల్సి ఉంటుంది. సో మీ యొక్క భర్త పేరు అయితే ఇందులో మనం రా రాయాల్సి ఉంటుంది అన్నమాట. తర్వాత ఇక్కడ ఆధారిత వివరాలు అంటే మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో సో అంతమంది నేమ్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు రేషన్ కార్డ్ లేకపోతే మీ యొక్క ఇంటిలో ఎంతమంది సభ్యులు ఉంటారో అంతమంది పేర్లు అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీ పేరు అయితే ఎంటర్ చేయాలి. మీ ఫ్యామిలీలో ఎంతమంది పేర్లు ఉంటారో అంతమంది పేర్లు అయితే ఎంటర్ చేయాలి ఈ బాక్స్లలో. మీ యొక్క పేర్లు ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకు బంధుత్వం అంటే రిలేషన్షిప్ స్టేటస్ అనమాట. అంటే ఏ విధంగా మీకు ఈ పర్సన్కి సంబంధం అనమాట. ఇట్లా ఫాదర్ అయితే ఫాదర్, లేకపోతే హస్బెండ్ అయితే హస్బెండ్ అయితే ఎంటర్ చేయండి, లేకపోతే సన్ కానీ డాటర్ కానీ సన్ కానీ ఇట్లా ఎంటర్ చేస్తే సరిపోతుంది అనమాట. సో వాళ్ళకి ఏజ్ ఎంత అని చెప్పేసి అడుగుతుంది అనమాట. వాళ్ళ యొక్క ఏజ్ అయితే ఎంటర్ చేస్తే సరిపోతుంది. వాళ్ళ ఏజ్ ఎంటర్ చేస్తే మనం సరిపోతుంది అన్నమాట. తర్వాత ఇక్కడ నామినీ లేదా పూర్తి పేరు అని అడుగుతుంది కదా, అంటే ఒకవేళ మీరు భార్య ఒక భార్యగా అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేస్తున్నట్టయితే మీ యొక్క నామినీ మీ భర్త అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీ యొక్క భర్త ఫామ్ ఫిల్అప్ చేసినట్టయితే మీ భార్య యొక్క నామినీ పేరు అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో సో మీ యొక్క భర్త పేరు ఎంటర్ చేసిన తర్వాత సో భార్య భర్త లేకపోతే అతని తండ్రి పేరు అతని తండ్రి పేరు అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత వయసు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి, ఒక శివకుమార్ అనే వ్యక్తి మాకు భర్త కాబట్టి ఆయన ఒక వయసు ఎంత ఉంటుందని చెప్పేసి ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క శాశ్వత చిరునామా అంటే మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అని చెప్పేసి అంటే మీరు ఎక్కడ ఉంటారని చెప్పేసి మీ యొక్క పూర్తి చిరునామా అనేది ఎంటర్ చేయాలి. గతంలో మీరు ఎక్కడ ఉన్నారని చెప్పేసి ఎంటర్ చేయొచ్చు అనమాట. తర్వాత తర్వాత ఇక్కడ మీ యొక్క ప్రస్తుత చిరునామా ఎక్కడ ఉంటున్నారు అని చెప్పేసి అడుగుతుంది అనమాట. మీ యొక్క ప్రజెంట్ చిరునామా ఎక్కడ ఉంటున్నారు అని చెప్పేసి అడుగుతుంది. సేమ్ నేను ప్రజెంట్ లేకపోతే పర్మనెంట్ సేమ్ ఉన్నాయి అనమాట నాకు. తర్వాత మనం చూసుకున్నట్టయితే అంటే మీరు ఈయన ఏం పని చేస్తాడు, వృత్తి అడుగుతుంది. అంటే ఇంతకుముందు ఏం పని చేశాడు, ఇప్పుడు ఏం పని చేశాడు అడుగుతుంది అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ఏ ఏ వర్క్ చేస్తున్నా అది రాసే సరిపోతుంది. అదే ప్లంబర్ అని రాసి ఇక్కడ మనకు ప్రస్తుతం పనిచేస్తున్న సంస్థ పేరు అడుగుతుంది. సో మీరు ఎక్కడ పనిచేస్తున్నారో ఆ సంస్థ పేరు ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క పేరు మరియు చిరునామా ఎక్కడ పనిచేస్తున్నారు అని చెప్పేసి అడుగుతుంది. అదేవిధంగా మీ యొక్క పని స్వభావం ఎటువంటిది, అంటే మీరు ఏ పని చేస్తారు, తాపీ మేస్త్రియా, వడ్రంగియా, పెయింటరా, ఎలక్ట్రీషియనా, ప్లంబరా అని చెప్పేసి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ పని ఎంటర్ చేసిన తర్వాత సో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది. సో మీ డబ్బులు వచ్చేసి ఈ అకౌంట్లో పడతాయి అనమాట. సో మీ యొక్క బ్యాంక్ నెంబర్ ఇచ్చేసిన తర్వాత సో మీ యొక్క బ్యాంక్ పేరు అంటే మీరు ఏ బ్యాంకు వాడుతున్నారో సో ఆ బ్యాంక్ పేరు అయితే ఎంటర్ చేయాలి. తర్వాత బ్రాంచ్ ఎక్కడ ఉందని చెప్పేసి అడుగుతుంది. తర్వాత మీ యొక్క ఊరు ఎక్కడ అని అడుగుతుంది. సో మీ ఊరు పేరు ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ మీకు ప్రస్తుతం మీపై ఉన్న కవరేజ్లో అంటే మీకు ఎటువంటి స్కీమ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉంది, అంటే మీకు జనశ్రీ బీమా యోజన ఉందా, ఇందిరా బీమా యోజన, ఆమ్ ఆద్మీ యోజన ఉందా, రాజీవ్ ఆరోగ్యశ్రీ అయితే ఉందా. సో అందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ అయితే తప్పకుండా ఉంటుంది. సో ఇక్కడ అవును అని దాని మీద అయితే మనం రైట్ మార్క్ టిక్ చేయాలన్నమాట. సో ఇది మనకి ఇంపార్టెంట్. వలస నిర్మాణ కార్మికులు అయితే అంటే మీరు ఇక్కడ కాకుండా ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పని చేస్తున్నారు, అంటే మీరు హైదరాబాద్లో ఉండి కామారెడ్డికి వచ్చి పని చేసుకున్నారు. సో మీరు వలస నిర్మాణ కార్మికులు అయితే ఎక్కడి నుంచి వచ్చారు, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు అని చెప్పేసి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను వలస నిర్మాణ కార్మికులు అయితే ఏ గ్రామం నుంచి వచ్చారు అని చెప్పేసి నేనైతే రాస్తున్నాను అనమాట. హైదరాబాద్ నుంచి అయితే వచ్చాను. సో ఆ వివరాలు అని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో ఏ పట్టణం నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి అని చెప్పేసి అడుగుతుంది. మేడ్చల్ నుండి వచ్చానని చెప్పేసి అడుగుతుంది. సో నేను భవన నిర్మాణ కార్మికునిగా లేకపోతే కార్మికురాలుగా గత ఎన్ని సంవత్సరాలుగా మీరు పని చేస్తున్నారు, ప్లంబర్ పని లేకపోతే ఎలక్ట్రీషియన్ పని, అదే భవన నిర్మాణ కార్మికుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు అని చెప్పేసి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను ఐదు సంవత్సరాల కాలంగా పనిచేస్తున్నాను. పైన పేర్కొన్న నిజ పైన పేర్కొన్న వివరాలు నిజము నిజము కాదని తెలిసిన ఎడల చట్టపరమైన చర్యలకు నేను బాధ్యుడు అని చెప్పేసి మనకి ధృవీకరణ పత్రం అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క ప్లేస్ ఏంది, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు అని చెప్పేసి అడుగుతుంది. తర్వాత ఈరోజు డేట్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. తర్వాత ఇక్కడ మనకు జతపరిచిన డాక్యుమెంట్లు మనం చూసుకున్నట్లయితే ration card, voter card, Aadhaar card అయితే మనకైతే కంపల్సరీ అవసరం ఉంటుందన్నమాట. లేకపోతే మనకు పాస్బుక్ కూడా కావాలి, ఏదైనా ఒకటి ఉండాలన్నమాట.
ఇతర గుర్తింపు కార్డు లేకపోతే పాస్బుక్ అన్న రెండిట్లో ఏదైనా ఒకటి ఉండాలి. తర్వాత యాభై రూపాయలు మనమైతే అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఈ కా లేబర్ కార్డ్ అనేది మనకి ఫైవ్ ఇయర్స్ ఒకసారి రెన్యువల్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ మీ యొక్క సంతకం అని చెప్పేసి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీ యొక్క సంతకం ఎంటర్ చేసుకోవాలి. ఒకవేళ మీకు సిగ్నేచర్ రాకపోతే మీ యొక్క ఏలుముద్రతో అంటే పెట్టించవచ్చు అనమాట. సో ఇక్కడ మనకు ధృవీకరణ పత్రం వచ్చేసి, సో ఇది అయితే మనం ఎటువంటి ఫామ్ అయితే ఫిల్అప్ చేయొచ్చు ధృవీకరణ పత్రం. ఎందుకంటే ఇది ఆఫీస్ వాళ్ళు అయితే ఎవరైతే రిజిస్టర్ ఉన్నాడో అతను మాత్రమే ఈ యొక్క అప్లికేషన్ ధృవీకరణ పత్రం అని ఫిల్ చేస్తారనమాట. మనం ఎటువంటి ఏ విధంగా కూడా ఇక్కడ మనమైతే ఫిల్ అయితే చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా మనమైతే లేబర్ కార్డు ఎలా ఫిల్ చేయాలని వేసుకున్నాం కదా. సో ఈ వీడియోకి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, తప్పకుండా సమాధానం చెప్తాను.